హాయ్ ఫ్రెండ్స్, andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈ వీడియో మీకోసమే. మీరందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ this video. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఫ్రీగానే మీకు యాప్ని అందిస్తున్నారు. టెట్ కూడా మీకు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళు కేవలం ట్యాక్స్ 200 పే చేస్తే సరిపోతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోగలరు. ఈరోజు టెట్ షెడ్యూల్ వచ్చిందండి. త్వరలో dsc schedule కూడా వస్తుంది మీకు. టెట్ షెడ్యూల్ చాలా బాగా అనుకున్నది అనుకున్నట్టుగా డేట్ ఆఫ్ ఇష్యూ నుండి, అంటే ఇది నోటిఫికేషన్ డేటు ఇష్యూ అయినప్పటి నుంచి 3 నెలల టైం ఇచ్చారు. ఇది July, August, September. July, August, September. మాట మీద ఇలాగే ఉంటే 5 సంవత్సరాలు నిరుద్యోగుల తరపున నిరుద్యోగులు బాగుపడతారు. పాపం ఎన్నో కష్టాలు, మరి కష్టాలకు ఓర్చి ఇంటి దగ్గర సరైనటువంటి తిండి లేక, సరైనటువంటి పోషణ లేక, ఎక్కడో కుర్చీకి అంటుకుపోయి చదువుతున్నటువంటి ఓ నిరుద్యోగ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు బాధపడమాకండి. మీ ప్రతి ఒక్కరికి అనుకూలమైనటువంటి రోజులు వస్తాయి. వాటి కోసం వెయిట్ చేద్దాం. ఎప్పుడు కూడా వెలుగు ఉండదు ఒక మనిషి జీవితంలో, ఎప్పుడు కూడా చీకటి ఉండదు. వెలుగు అంటే పగలు రాత్రులు ఏ విధంగా అయితే సైమల్టేనియస్గా వస్తూ ఉంటాయో ఒకదాని వెనక ఒకటి, కష్టాలు కూడా అదే విధంగా ఒకదాని వెంట ఒకటి తీరిపోయిన వెంటనే మరొకటి వస్తుంది. కాబట్టి మీ జీవితంలో ఉన్నటువంటి ఈ చీకటిని anupublications ద్వారా త్వరలో మీరు మంచి టీచర్ కాబోతున్నారు. ఈ మినుగుడు పురుగుకి ఏ విధంగా అయితే చిన్న వెలుగుతో అది నడుస్తుంది, ఆ వెలుగు ద్వారా అది మొత్తం తిరిగి వస్తుంది. ఆ చిన్న ఆ లైట్ వెలుగు, ఆ కాంతి ద్వారా, చిన్న కాంతి, అది చాలా తక్కువ కాంతిలో కొలుస్తారు, అది ఫిజిక్స్ వాళ్ళు తెలుసు. అది చాలా చాలా తక్కువ దాన్ని ఉపయోగించుకుని మరి మొత్తము ఆ చీకట్లోనే ఆ ప్రాంతం మొత్తం తిరుగుతుందన్నమాట ఆ పురుగు, మినుగుడు పురుగు. దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి మనం అందరం కూడా.
అంత చిన్న కాంతితో అది తిరిగినప్పుడు మనకున్నటువంటి ఆపర్చునిటీస్ని ఉపయోగించుకొని మనం ఎందుకు ముందుకు పోలేము? మనం ఉన్నటువంటి ఈ ఆపర్చునిటీస్ని ఉపయోగించుకుని ఎందుకు ముందుకు పోలేదు? ఎన్నో ఆపర్చునిటీ నేను నా ద్వారా anupublications ద్వారా మీకు ఎన్నో ఆపర్చునిటీస్ ఇస్తున్నా. ఉదాహరణకి ఈ రోజే రిలీజ్ అయింది ఫిజిక్స్. ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు ఫిజిక్స్ ప్యాక్. ఈ ప్యాక్ ఎవరికి రాష్ట్రంలో ఎవరికి లేని ఫిజిక్స్ ప్యాక్ 4 books, 4 books package. Yes, 4 books package. School assistant physics వారికి ఎక్కడ కూడా లోపం రాదండి anupublications. ఎందుకంటే నేను ఒక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థిగా, ఎస్జిటి నుంచి వచ్చినటువంటి అభ్యర్థిగా, స్కూల్ అసిస్టెంట్ నుంచి వచ్చినటువంటి అభ్యర్థిగా మీకు ఎక్కడ కూడా లోపం రాని. ఎక్కడ ఈ అను పబ్లికేషన్లో ఒక బుక్ ఉంది, ఒక బుక్ లేదు, ఒక ఎక్సెప్ట్ హిందీ. హిందీ కూడా మా ఫ్రెండ్ హిందీ విద్యాలయం అని పూర్ణ అవనిగడ్డ పూర్ణ హిందీ విద్యాలయం అని వారు చెప్తారు. ఆ మెటీరియల్ కూడా ఇప్పిస్తాను. ఎవరైతే హిందీ ఉన్నారో వాళ్ళు మీరు రెడీలో ఉండండి. వారు కోచింగ్ ఇస్తున్నారు, ఇంతకుముందు చాలా బాగా ఇచ్చేవాళ్ళు అనమాట. కాబట్టి హిందీ కూడా నా తరపున నేను ఏర్పాటు చేస్తాను. కాబట్టి ఇవి ఈరోజు టెట్ dsc వాళ్ళకి తెలుగు వచ్చింది, సోషల్ వచ్చింది, బయాలజీ వచ్చింది, అదేవిధంగా ఫిజిక్స్ వచ్చింది. నెక్స్ట్ మీరందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో చైల్డ్ డెవలప్మెంట్ కావాలన్నారు. ఇది ఒక 2 రోజుల్లో మార్కెట్లోకి వస్తుంది. Child development English medium, child development English medium ఎవరు చేయలేనటువంటి book child development English medium. మిగిలినటువంటి ఇంగ్లీష్ వీటితో పాటు మిగిలినటువంటి ఇంగ్లీష్ మీడియం బుక్స్ కూడా వస్తున్నాయి. సుమారుగా ఈరోజు నుండి ఈ శనివారం లోపు మీకు 35 రకాల 35 కేటగిరీ ఆఫ్ బుక్స్ రిలీజ్ చేస్తున్నాం. రకాల dsc బుక్స్ రిలీజ్ చేస్తున్నాం మిత్రులారా. టెట్ కానీ dsc కానీ, టెట్ కానీ dsc కానీ వీటన్నింటినీ మీరు సద్వినియోగం చేసుకోండి. మీరు వీటన్నింటినీ సద్వినియోగం చేసుకోండి. Call to Sri Anu publication office. అదేవిధంగా ముఖ్యంగా ఒంగోలులో ఉన్నటువంటి పిల్లలకి నేను చెప్తున్నాను, ఒంగోలులో ఉన్నటువంటి పిల్లలకి నేను చెప్తున్నాను, ఎక్కడైనా నేను స్పెసిఫిక్ నాకు ఇక్కడి నుంచి కంప్లైంట్ వచ్చింది, ఒంగోలులో ఏ బుక్ షాప్లోనైనా anupublication అడిగితే వేరే పబ్లికేషన్లో బుక్స్ ఇచ్చే నాకు చెప్పండి. ఆ బుక్ షాప్ పేరు నేను ఇక్కడ బోర్డులు డిస్ప్లే చేస్తాను, బోర్డు పైన డిస్ప్లే చేస్తాను. బుక్స్ ఉన్ని లేదా లేవు అని చెప్పినా, ఒకవేళ anupublication బాగోలేదని ఒక బ్యాడ్ ప్రచారం తీసుకొచ్చి చెప్పినా నాకు మీరు, ఎందుకంటే మీ పబ్లికేషన్ మీరు రక్షించుకోవాలి. ఇలా ఎంతో మంది సొసైటీలో అందరూ మనకి ఫేవర్గా ఉండరు, కొంతమంది వేరే వాళ్ళకి ఫేవర్గా ఉంటారు. పర్సంటేజ్లు ఎక్కువ దబ్బి వేరే వాళ్ళకి ఫేవర్గా ఉంటారు. మనం ఇచ్చేటటువంటి పర్సంటేజ్లు వారికి సరిపోకపోవచ్చు. ఎక్కువ వేరే వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చినప్పుడు మరి మన బుక్స్ గురించి వాళ్ళు మంచిగా చెప్పరు. అందువల్ల నేనేం చెప్తానంటే, ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి మిత్రులకి నేను ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను. ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి మిత్రులకి ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను, పొరపాటున anupublication లేవు అన్నా, మేము అమ్మటం లేదన్నా, బుక్ షాపుల్లో అమ్మటం లేదన్నా ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయండి, నేను చూసుకుంటాను. ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయండి. కాబట్టి మిగిలినటువంటి ఏరియాలో నాకేం కంప్లైంట్ రాలేదు, ఇక ఒక్క ఒంగోలులోనే కంప్లైంట్ వస్తుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, చాలా తెలివితో వ్యవహరించండి. Then అప్పుడు మాత్రమే మనం విజయం సాధిస్తాం. అప్పుడు మాత్రమే విజయం సాధిస్తాం. విజయం సాధించాలంటే ధైర్యం ఉండాలి. ముందు ధైర్యం ఉండాలి. మీ మీద మీకు కాన్ఫిడెంట్ ఉండాలి. మీ మీద మీకు కాన్ఫిడెంట్ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు విజయం సాధించగలరు. అప్పుడు మాత్రమే మీరు విజయం సాధించగలరు. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఇది షెడ్యూల్, టెట్ షెడ్యూల్. ఈ టెట్ షెడ్యూల్ చాలా బాగా ఇచ్చాడండి. ఇవి జిఓస్ త్వరలో మీకు dsc షెడ్యూల్ కూడా వస్తుంది, ఏం వస్తుంది గుర్తుపెట్టుకోండి. త్వరలో అంటే డిసెంబర్ ఎండింగ్ కానీ జనవరిలో కానీ dsc ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ఎప్పుడు పడితే అప్పుడు ఉండవు. ఎందుకంటే ఇక్కడ స్లాట్స్ బుక్ అవ్వాలి. ఏంటంటే కంప్యూటర్ కాబట్టి, ఆన్లైన్ కాబట్టి ఆ టైంలో ఆ డేట్స్లో కంప్యూటర్స్ అన్ని ఖాళీగా ఉండాలి. అదేవిధంగా టీసీఎస్ ఎవరు కండక్ట్ చేస్తున్నారు వారికి ఆ టైంలో వేరే ఎగ్జామ్స్ లేకుండా ఉండాలి. కాబట్టి ఇప్పుడు టెట్ అయిపోయిన తర్వాత 3 నెలలు, అంటే టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన కాడి నుంచి 3 నెలలు. Please remember this point, exams అయిపోయిన కాడి నుంచి 3 నెలలు. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇక్కడ ఇచ్చాడు, date of issuing of the TET notification and publishing of information bulletin. ఇది 2వ తారీఖున, ఈ నెల 2వ తారీఖున. Next payment of fee through payment gateway. ఇప్పటి నుంచి అంటే ఇంతకుముందు ఈ 3వ తారీఖు నుంచి లేదా 5వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకే ఉండేది. ఇప్పుడు పెంచారు, నెల రోజులు పెంచారు. 3వ తారీఖు నుంచి వచ్చే నెల 3వ తారీఖు వరకు. ఎస్, ముందు అప్లై చేసుకోండి. Next exam online submission of application through 3/7/2024 నుంచి, అంతే సేమ్ 3/8 3/8 అంటే నెల రోజుల్లో మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఎగ్జామ్స్ వచ్చేసి మీకు అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 20 వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. నవంబర్ 2న రిజల్ట్స్ ఇస్తారు. Please note this point, please note this point. Exam October 2 నుండి అక్టోబర్ 2 సెక్షన్లుగా జరుగుతాయి రోజుకు ఎగ్జామ్స్. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, దీని ప్రకారం ఫాలో అవ్వండి. దీని ప్రకారం మీకు ఎప్పటికప్పుడు షెడ్యూల్ ఇస్తాను, మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఈ 3 నెలలు మీరు టెట్గా ప్రిపేర్ అయితే dsc ప్రిపేర్ అయినట్టే. dsc వేరు టెట్ వేరు అనుకోవద్దు. dsc ప్రిపరేషన్కి మా 3 నెలలు కావాలనొద్దు. మీరు టెట్గా ప్రిపేర్ అయ్యారంటే dscకి ప్రిపేర్ అయినట్టే. సిలబస్ కూడా మెన్షన్ చేశాడు, చాలా మందికి తెలుసో తెలియదో సిలబస్ కూడా మెన్షన్ చేశాడు. పేపర్ 1, దీన్నే పేపర్ 1 అంటారు, అదేవిధంగా దీన్ని ఎస్జిటి అని కూడా అంటారు, ఎస్జిటి కూడా. ఈ పేపర్ 1కి 3rd to 8th 9th new, ఇవన్నీ కూడా న్యూనే. New present text books, old అవసరం లేదు. కొద్ది గొప్ప మన బుక్ కొంచెం ఎక్స్ప్లెనేషన్ కోసం ఇచ్చాం, క్లియర్గా మెన్షన్ చేశాడు. 9th new, up to 9th new, 10th old. So this is the syllabus, this is the text book syllabus. So దీన్ని బేస్ చేసుకుని మేము ఇచ్చామా మీకు ఆల్రెడీ. ఇంకోటి, మార్కెట్లో ఇలా బుక్ షాప్లో పెట్టగానే ఇలా అయిపోతున్నాయి అనమాట బుక్స్. అందువల్ల మీరు anupublications ఆఫీస్ కాల్ చేయండి. ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే 9959.
376936. మీకు వీడియోస్ కాదలుచుకుంటే కావాల్సి వస్తే 7843 7843 7843245555. ఇది దీని వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఫ్రీ వీడియోస్, ఫ్రీ వీడియోస్ మీరు ఎక్కడ కూడా అనవసరంగా ఆన్లైన్ తీసుకోవాలి. మీరు ఆఫ్లైన్కి వెళ్తే మీ ఇష్టం, నేను ఆఫ్లైన్కి వెళ్ళొద్దు అనట్లా, మీరు ఆఫ్లైన్కి వెళ్ళొచ్చు. మీరు అనవసరంగా ఎక్కడ కూడా నేను మీకోసం నేను ఫ్రీ వీడియో బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీడియోస్ ఇస్తున్నప్పుడు మీరు ఎందుకయ్యా అక్కడికి ఇక్కడ వెళ్తాం? ఎందుకయ్యా మీరు అక్కడికి ఇక్కడికి వెళ్తాం? వెళ్ళొద్దు. టెస్ట్లు ఇస్తున్నాము, అన్ని రాసుకోండి, వీడియోస్ ఇస్తున్నాము, అన్ని చూసుకోండి. A to Z మీకు ఇస్తున్నప్పుడు మీకు ఎందుకయ్యా, ఎందుకు అనవసరంగా? కాబట్టి చక్కగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. ఈ విధంగా మీరు ప్రిపేర్. నెక్స్ట్ ఇంకొక విషయం, ఈ వీడియోలో చాలామందికి మేము బాకీ ఉన్న బుక్స్ పెండింగ్, అవి రేపో ఎల్లుండో మీకు మొత్తం బుక్స్ టోటల్గా వచ్చేస్తున్నాయి. కొన్ని పంపించే పాపం ఇబ్బంది పెడతారు, మ్యాథ్స్ కంటెంట్లు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్లు కానీ వీళ్ళందరూ కూడా అన్నీ మొత్తం A to Z మీకు ఎప్పటికప్పుడు మీకు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరు ఎలాంటి వరికి గురి కానవసరం లేదు, ఎలాంటి టెన్షన్కి గురి కానవసరం లేదు. మీకు మేము ఎప్పటికప్పుడు బుక్స్ని ఏర్పాటు చేస్తున్నాము, the best బుక్స్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా ఆ బుక్ చదివితే ఎక్కువ టైం ఉంది కాబట్టి మంచి డెప్త్గా ఉన్నటువంటి బుక్స్ని ఏర్పాటు చేశాము. కాబట్టి మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి. మీరు సెటిల్ అయితే మాకు హ్యాపీ, మా ద్వారా ఒక జీవితం బాగుపడింది అనుకుంటాం. Thank you.